కళ్ళ ముందు కదలాడుతున్న బాల్యం, కల్మషం లేని స్నేహం, ఆలోచనలకు పదును పెట్టి అందరితో జట్టు కట్టి బాధ్యతల భారంతో దూరమైన బాల్య స్నేహ బంధాలను ఒక చోటకు చేర్చింది. ఆ బంధం విద్య నేర్పిన గురువులను సత్కరించింది. ఆ బంధం అసువులు బాసిన మిత్రుని కుటుంబానికి అండగా నిలిచింది. 1999 2000 చక్క సూర్యనారాయణ మున్సిపల్ హై స్కూల్ 10వ తరగతి చదివిన విద్యార్థుల కలయిక మొత్తంగా ఆత్మీయ ఆనంద భూతులను పరిచింది.
కన్నుల ముందు కదలాడుతున్న బాల్యం, కల్మషం లేని స్నేహం, ఆలోచనలకు పదును పెట్టి అందరితో జట్టు కట్టి బాధ్యతల భారంతో దూరమైన బాల్య స్నేహ బంధాలను ఒక చోటుకు చేర్చింది. ఆ బంధం విద్య నేర్పిన గురువులను సత్కరించింది. ఆ బంధం అసువులు బాసిన మిత్రుని కుటుంబానికి అండగా నిలిచింది. 1999 2000 బ్యాచ్ చక్కా సూర్యనారాయణ మున్సిపల్ హై స్కూల్లో 10వ తరగతి చదివిన విద్యార్థుల కలయిక మొత్తంగా ఆత్మీయ ఆనందానుభూతులను పరిచింది. ఒకటి కాదు, రెండు కాదు, 25 సంవత్సరాలు గడిచిన తర్వాత బాల్య స్మృతులను గుర్తు తెచ్చుకునేందుకు స్నేహితులు చేసిన కృషి సత్ఫలితాన్నిచ్చింది. బరువు బాధ్యతలతో దూరమైన స్నేహితులందరినీ ఒక చోటుకు చేర్చింది. 1999 2000 సంవత్సరంలో సీతారామపురం చక్కా సూర్యనారాయణ మున్సిపల్ హై స్కూల్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు ఆదివారం గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. పిఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ ఆత్మీయ సమావేశానికి అలనాటి మిత్రులంతా హాజరై ఒకరినొకరు కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. విద్య నేర్పిన గురువులను ఘనంగా సత్కరించారు. చిన్నతనంలో చేసిన చిలిపి పనులను గుర్తు చేస్తూ ఆనందాన్ని పంచుకున్నారు. అంతేకాకుండా అకాల మరణం చెందిన మిత్రుని కుటుంబానికి వీరంతా కలిసి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. కుటుంబానికి అండగా ఉంటామంటూ భరోసానిచ్చారు. కార్యక్రమంలో నాటి విద్యార్థి నేటి జనసేన నాయకుడు అద్దెపల్లి బాలాజీ మాట్లాడుతూ మిత్రులంతా ఒకచోట కలుసుకోవటం ఎంతో ఆనందాన్నిచ్చిందన్నారు. సుమారు 25 సంవత్సరాల తర్వాత కలవటం సంతోషం కలిగించిందన్నారు. సినీ నటుడు సాయి మాట్లాడుతూ మిత్రులందరినీ చేర్చటానికి బాలాజీ ఎంతో కృషి చేశాడన్నారు. మిత్రులను కలవటంలో ఉన్న ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇంతవరకు గెట్ టుగెదర్ ద్వారా మిత్రుల్ని కలవని వారు ఎవరైనా ఉంటే కలిసి ఆ ఆనందాన్ని పొందాలని విన్నవించారు. మహిళలు తమ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. కొరుప్రోలు శివ, కర్రి సాయి, దుప్పలపూడి కృష్ణ, గోగుల ఈశ్వర్రావు, పంపాన సాయి, గుత్తు రాజు, జానకీరాం, గణేష్, శ్రీను, జ్యోతి, మల్లి, శ్యామల, దుర్గా తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చక్కా సూర్యనారాయణ మున్సిపల్ హై స్కూల్ సీతారాంపురం, 1999 2000 batch SSC పూర్వ విద్యార్థుల కలయిక. మాకు విద్య నేర్పిన గురువులను పిలుపుకొని వాళ్ళకి మాకు తోచిన సహాయంతో రీతిలో వాళ్ళకి మా సన్మానం సత్కరించుకోవడం జరిగింది. అలాగే 75 మంది విద్యార్థులు అందరం కూడా ఎక్కడెక్కడ ఉన్నా సరే వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని ఈరోజు కలవడం జరిగింది. అలాగే మాలో ఒకటిగా మెలిచిన మిత్రుడు ఇటీవల మరణించడం జరిగింది. ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పూర్వ విద్యార్థుల సహకారంతో రేపొద్దున్న ఎవరికైనా సరే మాతో పాటు చదువుకున్న విద్యార్థులకి ఏ విధంగా ఇబ్బంది వచ్చినా మేమందరం వాళ్ళకి అండగా నిలబడే విధంగా మేము నడుచుకుంటూ వెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
2000 బ్యాచ్ చక్కా సూర్యనారాయణ ఉన్నత పాఠశాల విద్యార్థులు 20 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం. 20 సంవత్సరాల తర్వాత సిల్వర్ జూబ్లీ. సో చాలా సంతోషంగా ఉంది ఇలా కలుసుకోవడానికి. ఇక్కడ లోకల్లో ఉంటున్న మా మిత్రులు బాలాజీ కానీ, సాయి కానీ, ఇంకా చాలామంది మిత్రులు దీన్ని ఓన్లీ సమ్మేళనం కలుసుకోవడం అనే కాకుండా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. అది చాలా అప్రిషియేట్. ఇక్కడ ఈరోజు బాలాజీ వాళ్ళు కూడా పొలిటికల్లో ఉంటున్నారు. చాలామంది మంచి మంచి కార్యక్రమాలు ఎలా చేయాలని అవగాహన కలిగిన మిత్రులుగా పెద్దలు అయిపోయారు కాబట్టి అన్ని అవగాహనగా ఉన్నారు. బట్ ఈరోజు మాతో పాటు చదువుకున్న మిత్రుల్ని, చనిపోయిన మిత్రుల్ని జ్ఞాపకం చేసుకోవడం కానీ, వాళ్ళకి ఒక ప్రోత్సాహంగా ఉండడానికి కానీ, మేము ఆనందించడానికి కానీ, మా టీచర్ని సన్మానించుకోవడానికి కానీ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఈరోజు మేము చాలా ఆనందించాం. ఇది ఒక best day for our life. చాలా సంతోషంగా ఉంది. కాకపోతే కొంతమంది మిత్రులను కోల్పోయాను, చిన్న బాధ. బట్ ఇంకా మా మిత్రులు ఈరోజు కొన్ని విషయాలు కూడా చెప్పారు. మన బాలాజీ దీన్ని ఇనిషియేటివ్గా తీసుకొని మా గ్రూప్ని ఇట్లానే కొనసాగించి ఇంకా గ్రూప్కి ఏదైనా సహాయకర కార్యక్రమాలు కానీ, మేము ఒకరినొకరు ఇంకా టచ్ ఉండేలాగా ఏర్పాట్లు కూడా చేసుకునేలాగా చేస్తున్నారు. I real appreciate. తునిలో ఉంటున్న మిత్రులందరికీ, మాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి మాకు ఎంత తెలియదు కానీ పిలిస్తే వచ్చాం కానీ కలవడానికి అనేది కానీ దీని వెనక చాలా మంచి కాజ్ పెట్టారు. చాలా సంతోషం. So happy. 20 సంవత్సరాలు తునితో నాకున్న బంధం అంటే పుట్టాం, ఇక్కడే పెరిగాం, పనుల మీద దూరంగా వెళ్ళిపోతాం, మళ్ళీ వచ్చి కలుసుకోవడానికి ఒక ఛాన్స్ ఉండదు. ఇటువంటి ఛాన్స్ కలిగించినందుకు పూర్వ విద్యార్థుల మా 10th class సంఘానికి ప్రెసిడెంట్ మా బాలాజీ చాలా సంతోషం.
అందరిది, ఒకళ్ళు కాదు,
లేదా అందులో ఒకడిగా నుంచున్నందుకు సాయి, మా సాయి కానీ, అందరిని ఈశ్వరరావు కానీ మొత్తం అందరికీ.
అందరూ భవిష్యత్తు లేకపోతే.
ఒకరికి.
మీరు టీవీలో చూసేటట్టయితే ఖచ్చితంగా ఈ ఛాన్స్, ఇది చాలా గొప్ప పద్ధతి ఇది. మిగతా బ్యాచ్ వాళ్ళు కూడా కలుసుకోవడానికి ట్రై చేయండి. మన పాత స్టూడెంట్స్ యొక్క పరిస్థితుల్ని ఎలా ఉన్నారు ఏంటని తెలుసుకోండి, ఒకరికొకరు సహాయం చేసుకోండి. ఇది చాలా మంచి మెసేజ్గా అనిపించింది, చాలా బాగుంది బాలాజీ. అసలు ఇది ఒక నిజమైన ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న ఎనర్జీ, ఒక ఆనందం. అంటే మనకి ఎంతమంది మిత్రులు ఉన్నాయండి, ఎంతమంది బంధువులు ఉన్నాయండి, తర్వాత రానియండి, బాల్య మిత్రులు అనేది ఎంత పవర్ఫుల్ అనేది ఈరోజు చూశాను. అందరూ హృదయాలు ముఖాలు చూస్తే చాలా హాయిగా జాయ్ఫుల్గా ఉన్నాయి. నేనేం చెప్తున్నా అంటే మిగతా వాళ్ళు ఎవరైనా కదా 10th class వాళ్ళు అరే పర్లేదురా అనుకోవద్దు, మీరు కలండి, ఎంజాయ్ చేయండి, మన మిత్రులు అంతే, హెల్ప్ చేసుకోండి. This is what. Thank you very much.
Sitarampuram Shri Chakka Suryanarayana high స్కూల్లో మేము అందరూ 2000 సంవత్సరంలో చదివి దాన్ని ముగించుకొని మరలా 25 సంవత్సరాల తర్వాత మేము అందరూ ఇలా కలవడానికి మా ఫ్రెండ్స్ ఎంతో సహకారం చేసి ఉన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మేము మా చిన్ననాటి జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకోవడానికి, మా గురువుల్ని సత్కరించుకోవడానికి మేము దానికి మా ఫ్రెండ్స్ చాలా తోడ్పడి ఉన్నారు. దాని కొరకు మేము అందరూ చాలా సంతోషిస్తున్నాం. మేము ఎక్కడెక్కడో ఉండి ఈ విధంగా కలవడానికి మా ఫ్రెండ్స్ చాలా దానికోసం చాలా ప్రయాసపడ్డారు. మేము అందరూ ఇక్కడ వచ్చి ఆనందించడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేనైతే దూరంలో ఉంటాను, నేను అసలు ఎప్పుడు తుని చాలా తక్కువగా వస్తాను. ఈ విధంగా రావడానికి నాకు నా ఫ్రెండ్స్ సహాయం చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you.
2000 సంవత్సరం చెక్కా సూర్యనారాయణ మున్సిపల్ హై స్కూల్లో మేమందరం చదువుకోవడం జరిగింది 10th class. ఇలా 25 ఇయర్స్ తర్వాత ఇలా ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని అందరూ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అసలు ఎప్పుడో 10th మళ్ళీ 10th క్లాస్లోకి వెళ్ళిపోయినట్టుంది అందరూ కూడా. ఇలాంటి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం చేసుకుని, ప్రతి సంవత్సరం అందరూ కలుసుకొని మంచి మంచి కార్యక్రమాలు చేసుకుని అందరూ ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటా ఉండి అందరూ కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఎప్పుడు వెళ్ళిపోదాం, ఎప్పుడు వెళ్ళిపోదాం అని. ఇంటర్వెల్ రావడం పాపం, ఇంటర్వెల్ వస్తే బయటకు పోవడం, పార్క్ కూడా నించొని ఆ పుస్తకాలు నేను చదువుకునేటప్పుడు దొడ్డు వాసు, గండేపల్లి నాగేశ్వరరావు, ఎజ్జల శ్రీను, నేను చదువుకుంటుంటే నా పుస్తకాలు మోసేవారు. అంటే వాళ్ళు నాకు బానిసలు కాదు, నేను వాళ్ళకి జమీందారిని కాదు. ఒకే ఒకటే ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్కి ఈ రోజుకి దొడ్డి వాసు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు నేను 10th క్లాస్లో కూడా స్కూల్ ఎక్కువ తీసి బయటకు వెళ్ళిపోతే నా పుస్తకాలు ఆడి పుస్తకాలు రెండు కలిపి ఓ 2 కేజీలు 3 కేజీలు పుస్తకాలు ఉండి ఇలా సంకలో పెట్టుకొచ్చేవాడు వాసు. ఒక అట్ట పెట్టి అట్లో ఆడి పుస్తకాలు పెట్టి, ఇంకో అట్ట పెట్టి ఆ అట్ట మీద నా పుస్తకాలు పెట్టి ఆడు మోసుకొచ్చేవాడు. ఆడు మోసుకొచ్చిన నిజంగా నాకు ఈరోజు చాలా హ్యాపీ. ఆ రోడ్డు కనబడినప్పుడల్లా నేను ఆడికి అంత వాల్యూ ఎందుకు ఇస్తానంటే, ఈ రోజు నాకైనా మంచి స్థాయిలో ఉండి మంచి పొజిషన్ ఉండి ఏదన్నా అప్పుడు అలాగే ఉన్నాడు. ఆడి ఇంటి పిలిచి జీడిపప్పు పెట్టేవాడు. ఆడు జీడిపప్పు తింటే ఆడితో ఫ్రెండ్షిప్ చేసాం, ఇద్దరు సమయం చేసాం.
ఆడ స్కూల్కి వచ్చినప్పుడు జేబులో జీడిపప్పు తెచ్చేవాడు. ఆడ చేలు పొక్కుపోయి మా కోసం ఆ పొక్కుపోయిన చేలు తీసుకొచ్చి ఆ జీడిపప్పు పులుసు మాకు ఇట్టేవాడు. ఆ స్నేహం. ఇక పోతే గండేపల్లి నాగేశ్వర గారు. గండేపల్లి నాగేశ్వర గారు మీకు ఎంతమంది తెలుసు? చేసుకుంటే లక్ష్మీదేవి దగ్గర రాదంటాడు. నిజంగా అక్కడ మన వేషధారణ కాదు, మన సెంట్లు కొట్టుకొని ఇస్త్రీ బట్టలు వేసుకొని తిరిగాం అంటే చెప్తున్నా ఎలాగని కాదు, కానీ ఎంత సోగ్గా చేసినా సరే జీవితంలో ఎదగాలి. జీవితంలో ఎదగాలి చూడంటే గండేపల్లి నాగేశ్వర గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక జాబ్ కొట్టాడు. దుక్కా విజయ్ కుమార్ కూడా తెలుసు కదా మీకు. ఆడు నిజంగా చాలా మంది మీ అందరం 10th class అయిపోయిన తర్వాత ఎవడెవడు జాబ్ సెటిల్ అయిపోయాం. సెటిల్ అయిపోతే ఏదో రకంగా బతకాల, ఎందుకంటే ఇంకా 10th class వరకు అయిపోయింది, ఇంకా తర్వాత జీవితం ఫ్యామిలీ ట్రాక్ పడిపోతుంది. ఎవడో ఒకడు ఏదో పని చేసుకుంటుంటే దుక్కా విజయ్ కుమార్ మాత్రం పుస్తకం పెట్టుకుని తిరిగేవాడు. అలాగా పుస్తకం పెట్టి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి.
నబో నబో నవరిగదు నబో నబో నవరిగదు లీవు గని బాబు అబో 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 బేడ పలక టిక్కు టిక్కు ఏ మళ్ళీ నమిలేక బాగున్నది నాగమల్లి, దుడ్డిస్తా ఇంకోటి ఇస్తావా మళ్ళీ. కిల్లి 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 నమిలేక బాగున్నది నాగమల్లి, దుడ్డిస్తా.
స్క్రీన్ టచ్ అవ్వద్దా? స్క్రీన్ టచ్ అవ్వద్దు.
అక్కడక్కడి చిట్టి గువ్వలు, యాడ నుంచో గోరుముక్కలు, కాలేజీ క్యాంపస్ లోన నాట్యం చేసేనే. పిల్లల కొంట నవ్వులు, మనసుల కౌగిలింతలు, కాలేజీ కాంపౌండ్ అంటే కొడైకెనాలే.
అందరి పెర్ఫార్మెన్స్ ఎరగదీశారంటే అసలు మామూలుగా లేదు ఈరోజు. ఎవ్వరికి సాంగ్ ఈరోజు ఇది.
దిగిందంటే డించక్ డించక్ దుంకాలా. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు. చమ్కీ షర్టు విన్ని కుంకురు జుట్టు అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లపట్టు. ఏ గల్లీ చుట్టూ అక్కడే చల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరిల తిల్లు పట్టు. అన్న కోట వెతుకు నీ జిమ్ము సెంటర్లన్నీ పోటీ వాడి వాడి పబ్లిసిటీ చేస్తాయే. అలాగే డీజే టిల్లు మాట్లాడే.
The name is DJ.
చమ్కీ షర్టు విన్ని కుంకురు జుట్టు అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లపట్టు. ఏ గల్లీ చుట్టూ అక్కడే చల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరిల తిల్లు పట్టు. అన్న కోట వెతుకు నీ జిమ్ము సెంటర్లన్నీ పోటీ వాడి వాడి పబ్లిసిటీ చేస్తాయే.
అలాగే డీజే టిల్లు మాట్లాడే.
హీరో తీరు తీరు మారు.
చూపించి సాలే మేము పెగ్గేసి కొట్టిందంటే అందరికీ ట్రాన్స్ఫర్.
నీకెవరు చెప్పారు? ఎవరు చెప్తే నీకెందుకు? నువ్వెందుకు చెప్పలేదు? చెప్పు. చెప్పడానికి ఏముంది? నువ్వు ఎలా చచ్చిపోతావు? ఆ స్టేషన్ మాస్టర్ చచ్చిపోతాడు, ఆ పోటర్ చచ్చిపోతాడు, నీ తెలుగువాడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను, అంతే. నువ్వేగా చెప్పావు.
నాకు అగ్గిపోలేక బొగ్గమంటారు, మీకు తెలియదు, అది అందరూ తెలుసు. మా ఇద్దరికి మామూలుగా అనుకుంటాం, మాటలో యుద్ధం చేస్తుంటాం. కానీ ఏదైనప్పటికీ ఎంత మాట అయినా సరే నవ్వుతా తీసుకొని అందరితో పలకించుకుంటూ, అంటే అర్జునుడికి కృష్ణుడు తోడున్నట్టు ఓ రథం నడిపించేలాగా ఈ యొక్క 2000 బ్యాచ్ చక్కా సూర్యనారాయణ పురపాలకంగా మున్సిపల్ హై స్కూల్ యొక్క విద్యార్థులందరినీ, ఈ యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు ఇది. ఎక్కడెక్కడ ఉన్నారో ఇప్పుడు చంద్రదేవి, ఇప్పుడు అరుణ, ఇప్పుడు సాయి రమాదేవి, ఇప్పుడు దుర్గా, ఈ రోజు అందరినీ పేరెంట్ పిల్లడానికి కూడా మన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ వయసులో కృష్ణ ఉంది, దేవి బాగున్నావా అని చెప్పేసి నేను రోడ్డు పిలగలను, నేను రోడ్డు మీద ఏంటంటే దేవి గారు బాగున్నావా అంటాం. అప్పుడు బంధం అలాంటిది. ఎందుకంటే మనం చదువుకునేటప్పుడు ఒక తల్లి బిడ్డలాగా మనం తల్లిదండ్రుల బిడ్డలాగా ఉన్నారు. మా తల్లిదండ్రులు ఎవరు? సూర్యబాల మేడం గారు, సుబ్బారావు మాస్టర్ గారు, నరసింహ మాస్టర్ గారు, ఇలా కదా. కొట్టినా తిట్టినా తన్నా.